చేపట్టిన ఈ కోటి సంతకాల సేకరణ గురించి కూటమి ప్రభుత్వం చేస్తున్న అలిగేషన్లు ఏంటంటే, మీరు దొంగ సంతకాలు పెట్టుకున్నారు, వాళ్ళ పార్టీ ఆఫీసుల్లో కూర్చొని ప్రజల నుంచి ఆశించిన స్థాయిలో స్పందన రాలేదు, మందిని పోగేశారు డబ్బుతో అంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, పేదవాడి ఆరోగ్యం మీద నిజంగా మీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలనుకుంటే ప్రభుత్వ మెడికల్ కళాశాలను ఎందుకు ప్రైవేటు పరం చేస్తున్నారు? ముందు సమాధానం చెప్పాలి. వంద సంవత్సరాల చరిత్రలో ఏ ముఖ్యమంత్రి తీసుకురానన్నటువంటి అనుమతులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి అందులో ఏడు మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తి చేసి తరగతులు ప్రారంభించిన తర్వాత మరొక పది మెడికల్ కాలేజీలకి అనుమతులు తీసుకొచ్చి నిర్మాణాలు ప్రారంభించి మూడు వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని మీరు కావాలని తప్పుపడుతూ పేద సామాన్య వర్గాలకి వైద్యం, వైద్య విద్య అందకుండా చేసేలాగా దుర్మార్గమైన నిర్ణయం తీసుకొని ఈరోజు ప్రజా మద్దతు లేదని ఎలా చెప్తారు? రాష్ట్రంలో కోటి సంతకాల సేకరణకి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిస్తే జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుకి అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారితో అడుగులో అడుగు కలిపి కోటి కాదు కోటి నలభై లక్షల పైగా సంతకాలు సేకరిస్తే అవి తప్పుడు సంతకాలు ఎలాగవుతాయి? ఈరోజు రాష్ట్రంలో ఎవరైనా సరే మీరు పిలవండి సామాన్య మధ్యతరగతి వర్గాల్ని, మాకు పీపీపీ విధానంలో ప్రభుత్వ ఆసుపత్రులు నడపమని మీకు ఎవరైనా చెప్పారా? మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేయమని ఎవరైనా ప్రజలు వచ్చి మీకు చెప్పారా? దమ్ముంటే సవాలు విసురుతా ఉన్నాం. ప్రజలు ఎవరైనా వచ్చి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయమన్నా లేకపోతే ప్రభుత్వ ఆసుపత్రుల్ని పీపీపీ విధానానికి ఇవ్వమని మీకు ఎవరైనా చెప్పారా? కానీ కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమంలో ప్రజలు భాగస్వామ్యయ్యారు. నిజాయితీగా సంతకాల సేకరణ చేయబట్టే చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అవాకులు చవాకులు పేలుతూ ఉంది. ఇది ముమ్మాటికి తప్పుడు ప్రచారం. ప్రజలు మీ మీద తిరగబడే రోజులు దగ్గరలో ఉన్నాయి. మీరు ఈ నిదార ఈ నిర్ణయాల్ని మార్పు చేసుకోవాలని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
ఇంకొకటి ఏంటంటే, అసలు కట్టని మెడికల్ కాలేజీలకి, అసలు లేని మెడికల్ కాలేజీలకి ఈ సంతకాల సేకరణ ఏంటని వాళ్ళ వాదన.
కళ్ళు లేని కబోదులకి కళ్ళు లేని కబోదులకి ఏం మాట్లాడుతున్నారో తెలియనటువంటి మత్తులో ఉన్నటువంటి కూటమి నాయకులకి సవాలు విసురుతా ఉన్నాం. మీరు ఫోటోలు ఎక్కడ దిగారు వెళ్ళి? జగన్మోహన్ రెడ్డి గారు అనుమతులు తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీల దగ్గరికి ఫోటోలు దిగారు. మీరు ఫోటోలు ఎక్కడ దిగారు? జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత అక్కడ నిర్మాణ దశలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలకి వెళ్ళి ఫోటో దిగారు. మీరు ఫోటోలు ఎక్కడ దిగారు? ఏడు మెడికల్ కాలేజీలు నిర్మాణం పూర్తి చేసిన దగ్గరికి వెళ్ళి మీరు ఫోటోలు దిగారు. మీరు ఫోటోలు దిగిన ప్రాంతంలో మెడికల్ కాలేజీలు కడుతుండబట్టే కదా మీరు అక్కడికి వెళ్ళి ఫోటోలు దిగారు. ఈ రోజున గుడ్డిగా మత్తులో ఉండి కళ్ళు బైర్లుగా మీరు మాట్లాడితే ప్రజలు కూడా చూసుకోరు. మీరు మాట్లాడేటప్పుడు కూడా మీ భాష, అదేవిధంగా మీ యొక్క చర్యలు కూడా సక్రమంగా లేకపోతే ప్రజలే మీకు బుద్ధి చెప్తారని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.